ఇంద్రియాల ద్వారా జరిగే భేదబుద్ధులు వ్యర్థములు అవుతాయి. సో ఇంద్రియాల ద్వారా భేదబుద్ధులు, ఇప్పుడేంటి, అది చూసాం, ఒకటేదో చూసాం, చూసిన తర్వాత ఆ వస్తువు పట్ల ఇష్టం కలిగితే అది కావాలనుకుంటావు. సపోజ్ మనల్ని తిట్టే వ్యక్తి కనపడ్డాడు, చెయ్యి ఆడి ముఖం చూడకుండా ఉంటే బెటర్ అనుకుంటావు. సో ఈ భేదబుద్ధి ఎవరు చెప్తున్నారు? కన్ను ద్వారా చూసిన తర్వాత నువ్వు అనుకుంటావు వాడు రాలా ఇంకా మన దగ్గరికి, తిట్టలేదు, అయినా సరే కనకయ్య కనపడంగానే వీడు చేసిన దుర్మార్గం మనకు లోపల కనపడుతుంది. అర్థమైందా? లేదు చంద్రయ్య ఇప్పుడు బ్రహ్మాండంగా వచ్చి పనిచేస్తున్నాడు ఆశ్రమాల్లో, సో వాడిని చూడగానే వాడు చేసిన సేవ గుర్తొస్తుంది. సో ఈ రెండు భేదమే కదా. సో ఇంద్రియాలతో చూడడం వినడం వలన కలిగేటువంటి అభిప్రాయాలు భేదంతో ఉంటాయి, ఇది నిజమైంది కాదు. కాబట్టి ఆ భేదం ఏర్పడుతున్నంతకాలం అవి వ్యర్థము. నిజానికి సత్యవస్తువు నువ్వు చూసినప్పుడు నీకు ఎప్పుడూ ఒకటే కలగాలి కదన్నా. ఎందుకు విడివిడిగా డిఫరెంట్గా కనపడుతున్నాయి అంటే నువ్వు చూసే దాంట్లో తేడా ఉంది, నువ్వు వినే దానిలో తేడా ఉంది, నువ్వు తినే దాంట్లో తేడా ఉంది, నువ్వు వాసన చూస్తున్న దాంట్లో తేడా ఉంది, నీ శరీరంతో నువ్వు పొందుతున్న దాంట్లో తేడా ఉంది. ఓకే, అర్థమవుతుందా ఇదే? సరే, ఇవి ఇంద్రియజన్య వస్తు నానా వస్తు విషయకాలు కనుక వెనకటి వలె ఇవి కూడా అసత్యాలే. కాబట్టి ఇంద్రియం ద్వారా ఇప్పుడు చెప్పానుగా, వాడు మంచివాడు వీడు చెడ్డవాడని నేను నా కన్ను చూసిన తర్వాత నాకు అభిప్రాయం కలిగింది. కాబట్టి నిజానికి ఏమీ లేదు అక్కడ, అది సత్యవస్తువు కాదు. కాబట్టి ఇంద్రియం ద్వారా నువ్వు చూసేది అనుభవిస్తున్నాను అనుకునేది కూడా అబద్ధమే. నెమ్మదిగా అట్లా అంటే ఒక ఈక్వేషన్ లాగా తీసుకొస్తున్నాడు లెక్కల్లో మనం చెప్పినట్టుగా, that plus this, that plus minus this, ఇట్లా వస్తే ఈక్వేషన్ వస్తుందని చెప్తారు కదా. అట్లాగే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే అట్లా మొదలుపెట్టి కల్లో కనపడింది అబద్ధం నువ్వు లేచాక తెలుస్తోంది కదా. అట్లాగే జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు నువ్వు మానసికంగా అనుభూతి పొందుతున్నావు కదా, అది లేకపోయినప్పటికీ అక్కడ వస్తువు. అట్లాగే ఇంద్రియాల ద్వారా వచ్చేవి కూడా నీకు సరిపూర్ణమైనటువంటి ఇది ఇవ్వడం లేదని చెప్తున్నాడు. ఓకే, కొద్దిగా మరి ఇట్లాగే ఉంటుంది, మరి ఆవలింతలు వచ్చినా కూడా భరించాల్సి వస్తుంది. తర్వాత సో ఉద్ధవ, నా శరణ్యంలోకి వచ్చిన భక్తుడు, ఇప్పుడు సాధకుడు భక్తుడు లేక ఆశ్రమంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎలా ఉండాలని చెప్తున్నాడు. ఉద్ధవ, నా శరణ్యంలోకి అంటే నువ్వు భగవంతుని శరణ పొందావు కదా, గురువుగారిని శరణ పొందావు కదా, నువ్వు ఎట్లుండాలి అంటే వచ్చిన భక్తుడు సదా అంతర్ముఖుడై. మరి మీకు అంతర్ముఖం అవడం నేర్పామా లేదా మేము? ఇది అందరికీ అందే అవకాశం ఉందా అంతర్ముఖం అయ్యే అవకాశం? ఏనన్నా అందరికీ ఉందా అంతర్ముఖం అయ్యే అవకాశం?
అందరికీ మన ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి ఉంటుంది.
అది సో అంతర్ముఖుడై నిష్కామ భావంతో నిత్యకర్మలు నిర్వర్తిస్తూ ఉంటాడు. ఇక్కడ పని చేస్తే నాకేం వస్తుంది, ఇక్కడి నుంచి ఏం పట్టుకెడదామనే ఉద్దేశంతో చేస్తే అది దుర్మార్గపు ఆలోచన. నిష్కామ భావం, ఇది ఆశ్రమము పది మంది కోసం పెట్టబడింది, దీనిలో నా పాత్ర నేను పోషిస్తాను, ఆ తద్వారా ఒక వంద మందికి సేవ జరుగుతోంది, కాబట్టి ఇందులో నేను ఒక పాత్రధారిగా ఉంటే ఆ చేసే పెద్ద పనిలో నేను కూడా భాగస్వామిని అవుతున్నాను, ఆ విధంగా పరమాత్మ యొక్క సేవలో నేను కొనసాగుతున్నాను అనేటువంటి ఉద్దేశంతో నిష్కామ భావంతో. ఇప్పుడు మీరందరూ వెళ్ళి అక్కడ అన్నదానం చేసి వస్తున్నారు. ఇక్కడ ఏముందన్న మీకు ఏమన్నా ఏమన్నా డబ్బులు ఏమైనా వస్తున్నాయా? లేవు కదా. శరీర శ్రమ కూడా చేసి వస్తున్నారు మీరు. ఏమిటి? మానసికమైనటువంటి ఒక సంతృప్తి. గురుసేవ చేశాము, పది మంది అన్నం లేని వాళ్ళకి మనం ఆకలి తీర్చాము, ఆ సంతృప్తిని ఎన్ని వేల కోట్ల రూపాయలతో నువ్వు కొలవగలవు? ఏం బిడ్డ? సో ఇది నిష్కామభావంతో నిత్యకర్మలు నిర్వహించాలి. తర్వాత అతడు సకామ్య కర్మలు అంటే మనం కోరికతో చేసే కర్మలు. తర్వాత బాహ్య ఆడంబర కార్యాలు అంటే అందరూ చూస్తూ ఉండగా వంద రూపాయల నోటు తీసి గల్లాలో వేయటం, గురుగారు గురుగారు అని గల్లాలో వేయటం వంద రూపాయలు. అర్థమైందా? అంటే ఏంటి, మేము చూడాలి అది ఆయన వంద రూపాయలు వేసాడని సంగతి. అర్థమైందా? సో ఈ విధంగా బాహ్య ఆడంబర కార్యాలు పరిత్యజిస్తాడు. వాడు ఏది చేసినా ఆశ్రమానికి చేయదలుచుకుంటే గుప్తంగా చేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎవరో మరి ఒక ఆయన అక్కడెక్కడి నుంచో మన బోధలు విని, మన ప్రోగ్రామ్స్ విని, మీరు చేస్తున్న అన్నదానం గురించి నాకు తెలిసి సంతోషం అయిందని చెప్పి ఆయన యాభై కిలోలు బియ్యం పంపించాడు. మనం అడిగామా? ఆలోచించండి నాన్న. ఎందుకంటే ప్రజల్లో మంచివాళ్ళు కూడా ఉన్నారు, జరిగే మంచిని గుర్తించే మంచితనం వాళ్ళలో ఉంది. ఇక్కడ నిష్కామంగా మనం చేస్తున్నామనే సంగతి వాళ్ళకి తెలిసింది. ఆయన కూడా నిష్కామంగానే ఏ ఫలితం ఆశించలే, పది మంది తింటారని పంపించాడు. ఆయన ఎవరో నిజానికి మనకు తెలియదు. సో ఇక్కడ ఆ విధంగా ఆశ్రమంలో వచ్చిన సాధకులు భక్తులు కూడా ఇలా ఉండాలని చెప్తున్నాడు. తర్వాత అతనిలో ఆత్మజ్ఞానకాంక్ష మిక్కిలి ఎక్కువై మేలుకొన్నట్లయితే కామ్య కర్మ సంబంధ కార్యకలాపాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. సపోజ్ నువ్వు ఇరవై నాలుగు గంటలు యోగంలోనే కూర్చుంటున్నావురా, అప్పుడు నిన్ను పిలుచుకొచ్చి ఆ పని చేయరా ఈ పని చేయని అడక్కర్లా. ఎందుకంటే ఈ అన్నిటికీ, ఈ కర్మలు చేయడాన్ని అన్నిటికీ మూల కారణమైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో నువ్వు ఆయన రమ్ ఆయనతో ఉంటున్నావు. నువ్వు ఇంకా నువ్వు ఈ ప్రపంచంలో నేను పొద్దున్నే వెళ్ళి పాలు పితకాలి, అవి చేయాలి, పొలం చేయాలి, ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదు. అయినా రహస్యం ఏమిటంటే వాడు ఏనాడో అవి చేయటం మానడు. ఎందుకంటే ఆ చేసే పనిలో కూడా పరమాత్మను చూస్తాడు వాడు.
అర్థమైందా? అయితే వాడు పాటించాల్సిన అవసరం లేదు. అది కృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో కూడా చెప్తాడు. జ్ఞాని అయిన వాడు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, వాడు ఏమీ చేయకుండా ఎప్పుడు నాలోనే రమిస్తూ ఉంటాడు, వాడు ఏ పని చేయక్కర్లా. అంటే మిగతా మామూలు మనుషులందరికీ పెట్టబడినటువంటి కర్మ సంచయం ఏదైతుందో అది వాడు పాటించవలసిన అవసరం లేదు. వాడు ఎల్లప్పుడూ నాలో ఉంటున్నాడు, వాడు ఏ పని చేయక్కర్లా, అన్నీ చేసినట్టే అని చెప్పాడు. ఆయన ఆయన ఏమంటున్నాడు అంటే వాడు చెయ్యకుండా ఉండలేడురా, మామూలు వాడికన్నా మూడు రెట్లు పనిచేస్తాడని చెప్తాడు భగవద్గీతలో. సో అందువలన భగవంతుడు తెలిసిన వాడు వాడి యొక్క శరీరాన్ని పరోపకారం కోసం వాడకుండా ఉండలేడు, ఉండడు. అర్థమైందా? కాబట్టి నీవు ఎంతగా నీ యొక్క శరీరాన్ని ఇతరుల సేవ కోసం నిష్కామంగా వాడుతున్నావో అంత తొందరగా నువ్వు భగవంతుడికి దగ్గర అవుతున్నావు. ఇదే రహస్యం. నువ్వు యోగం చేస్తే మంచిదే చెయ్యి, కానీ ఈ ద్వారా, అందుకని అన్నమయ్య చెప్తాడు కదా, నిరతము నా గతి నీ దాస్యమేగా కలిగెనిది నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది కలిగెనిది నాకు కైవల్యము. నాకు పుణ్యం తెలీదు, పాపం తెలీదు, పరం తెలీదు, నేను యోగం తెలియదు, ఏమీ తెలియదు, కానీ నాకు తెలిసింది ఒకటే ఒకటి ఏంటంటే నిరతము నా గతి నీ దాస్యమేగా, నీకు నేను దాస్యం చేయడమే నాకు ఒకటి తెలుసు, దానివల్ల నువ్వు నన్ను కరుణించి కాపాడుతున్నావు. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ నిష్కామమైనటువంటి సేవ, పది మందికి అన్నం పెట్టడం అనేది ఆ విధంగా మిమ్మల్ని పరమాత్మకి దగ్గరికి తీసుకెడుతుంది. అర్థమైంది నానా? కాబట్టి మీరు చేస్తున్న పని తక్కువదేంది కాదు, ఏదో అక్కడికి వెళ్ళిపోయి మనం ట్రాలీలో వెళ్ళి చేస్తున్నామని చెప్పని అనుకోకండి. అత్యంత ఉత్కృష్టమైనటువంటి కర్మ మీరు చేస్తున్నారు. భగవంతుడు ప్రీతి చెందుతాడు. ఆ తిన్న వంద మందిలో నలుగురు ఐదుగురు, అబ్బా నాకు నిజంగా ఈ ఆకలి తీరే సమయానికి ఇంత తీసుకొచ్చి పెట్టాడు భగవంతుడు, పరమాత్మ నేను కృతజ్ఞుని అని వాడు మనసులో అనుకుంటే ఆ పుణ్యం మీదే, పరమాత్మ యొక్క అనుగ్రహం మీ మీద వర్షిస్తుంది. ఇదే సృష్టి. ఎందుకని నీ పొట్ట కాకుండా ఇంకోటి పొట్ట కోసం నువ్వు ఆలోచించావు, వాడు కూడా పరమాత్మ సృష్టి, ఆ భావం నీలో వచ్చింది. ఇది నిష్కామ కర్మ. ఈ విధంగా మానవులు తోటివాడి కోసం ఒకటికి ఇద్దరికి నలుగురికి నీ చేతనైనంత మనసులో సంకల్పిస్తే చేయలేకపోవడం అనేది లేదు నాన్న. కేవలం మన మనసులో దౌర్బల్యం, దుర్మార్గత్వం ఉండడం వల్ల మనం ఎవరికి సాయం చేయలేకపోతున్నాం. చేద్దామనుకుంటే మార్గం ఉంది. ఎటువంటి శారీరకమైనటువంటి అసౌకర్యాలు ఉన్నవాళ్ళు కూడా చేస్తున్నారు.
అసలు మనకి అది శారీరక అసౌకర్యమే కాదు.
అది కావాలి చెప్తున్నా, వాడు దాన్ని కూడా లెక్క చేయడు. నువ్వేమో మామూలుగా కూర్చుంటే నేను లేవలేను, అది చేయలేను, ఇది చేయలేను అంటున్నావు. ఎందుకే ఎగేయటానికి కారణం చూపించినావు. అది కాదు. కాళ్ళు లేని వాళ్ళు తీసుకువెళ్ళి ప్రతి గురువారం నాడు, మన గుంటూరు జిల్లాలో చూశాను నేను, అతను చిన్న కమిషన్ వ్యాపారి. ఆ వారం రోజుల పాటు అతను ఖర్చులు పోగా మిగిలిన డబ్బుల్ని దాచి గురువారం నాడు ఒక యాభై ప్యాకెట్లు అరవై ప్యాకెట్లు ఎంతైతే అంత ఆహారం తయారు చేసి స్కూటర్ ఎవడో స్టార్ట్ చేసి ఇస్తే దాని మీద కూర్చుంటాడు. వీడు కొట్టలేడు, రెండు కాళ్ళు లేవు. తీసుకెళ్ళి గుడి దగ్గర, సాయిబాబా గుడి దగ్గర మధ్యాహ్నం ఆ ఉన్న పొట్లాలన్నీ ఇచ్చేసి దండం పెట్టి తిరిగి వస్తాడు. ఏమంటావు దాన్ని? వాడికి శారీరకమైన అసౌకర్యం లేదా? కానీ మనసు నిండుగా ఉన్నాడు వాడు. అది నేను చెప్పేది. ఆ విధంగా పరమాత్మ సృష్టి అయినటువంటి ఇంకొక పది మందికి నా ద్వారా సేవ జరగాలి, ఈ శరీరం దానికి ఉపయోగపడాలి అనేటువంటి దృష్టితో ఎవడైతే ముందుకెడుతున్నాడో వాడు పరమాత్మకు తొందరగా చేరతాడు. ఇంతకన్నా ఇంకేం లేదు మార్గం. నువ్వు ఇక్కడ యోగం చెయ్యి, చెయ్యకపో, అది చెయ్యి. నీ దగ్గర ఉన్న వంద రూపాయలు పది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేయి, గురుగారు వాడండి దేనికన్నా అని చెప్పి అయిపోయా. అంటే ఏంటి, నీకు స్వార్థం లేదు ఇందులో. సో ఈ విధంగా మనం మన జీవితాన్ని మలచుకునే అవకాశం మనకున్నది. దయచేసి అది నేను మనవి చేసేది. ఎప్పుడు చిన్న నా పొట్ట శ్రీరామ రక్ష అని వచ్చిందల్లా లోపలేసుకుందామనే దుర్మార్గపు ఆలోచన, ఇక్కడ కనపడితే ఎత్తుకెళ్ళిపోదామనే దుష్టపు ఆలోచన, ఇవి వద్దు. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోయారా సపోజ్ నువ్వు ఆ నాలుగు కిలోలు పల్లీలో ఏవో పట్టుకెళ్ళావు అంటే ఆ మందానికి ఓ నలభై మంది తినేది నువ్వు దోచుకెళ్ళిపోయినట్టే కదా. అది మరి ఎటువంటి పని అది? అట్లా చేసిన వాళ్ళు ఆశ్రమంలో లేరా? ఏం ఆశించి చేస్తున్నారు వాళ్ళు? ఇది తప్పు నేను చెప్పేది అది. ఓకే, పొరపాటు జరిగింది, సరిదిద్దుకో, మంచివాడు కా రా. ఎప్పుడు పశ్చాత్తాపడితే నువ్వు ఎప్పుడైనా మారి మారి రావచ్చు. అది ఓకే, రైట్.